నేను doctor P L N Kaparthi, senior consultant cardiologist, CARE Hospitals. ఇప్పుడు ఈ హార్ట్ అటాక్లో సైలెంట్ హార్ట్ అటాక్ అంటే ఏంటి అనేది ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శత్రువు ఎదుర్కొన్నా ఉంటే మనం ఏదైనా చేయగలం, సిమ్టమ్స్ ఉంటే ఏదైనా చేయగలం. కానీ సిమ్టమ్స్ లేకుండా చాప నీరులాగా సైలెంట్గా వస్తే చాలా కష్టం కనుక్కోవడం. సో ఎస్పెషల్లీ కొన్ని కొన్ని సిమ్టమ్స్, ముఖ్యంగా ఆయాసంలాగా వచ్చేసి మనకేంటంటే ఇదేదో లంగ్ ప్రాబ్లం అనుకొని మనం పొరపాటు పడే సందర్భాలు ఉంటాయి. అట్లానే కడుపులో మంటలాగా, సివియర్ మంటలాగా వచ్చి చెమట పడుతుంది, అది కూడా గ్యాస్ ట్రబుల్ అని చెప్పి సమర్థించుకుంటూ ఉంటాం అనమాట. ఇవి కాకుండా కొంతమందికి ఇంకా ముఖ్యంగా పెద్ద ఏజ్ వాళ్ళకి, అంటే డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత లేడీస్లోను, మూడోది లాంగ్ స్టాండింగ్ షుగర్ ఉన్న పేషెంట్స్కి మాత్రం మన ఈ టిపికల్ సిమ్టమ్స్ రాకుండా ఎటిపికల్ సిమ్టమ్స్ లాగా కానీ లేదా కష్టం లేకుండా కూడా వస్తాయన్నమాట. దీన్నే సైలెంట్ హార్ట్ అటాక్స్ అంటారు. ముఖ్యంగా ఈ కళ్ళు తిరిగినట్టుగా ఉండి బాగా సివియర్ నీరసంగా ఉంటాము, ఒట్టి చెమటలు పట్టడము. అట్లానే మూడోది ఏంటంటే జస్ట్ గుండె దడదడమ కొట్టుకున్నట్టుగా ఉంటాము, అట్లానే ఆయాసంలో రావటం. సో ఇవన్నీ ఏంటంటే సైలెంట్ హార్ట్ అటాక్ యొక్క సిమ్టమ్స్. ఒకసారి ఇవన్నీ లేకుండా ఒట్టి ఈసీజీలో ఫెటీగ్ అని వెళ్ళంగానే ఈసీజీ చూస్తే మనకి ఈ హార్ట్ అటాక్ ఒక సైన్స్ కన్నా కనపడతాయి అన్నమాట. సో దీన్ని సైలెంట్ హార్ట్ అటాక్ అంటారు. ముఖ్యంగా పెద్ద ఏజ్ వాళ్ళకి, ఆడవాళ్ళకి, లాంగ్ స్టాండింగ్ షుగర్ ఉన్న వాళ్ళకి, వీళ్ళందరూ ఏంటంటే they are at risk of silent heart attack. ఏమాత్రం నలభై ఏళ్ళు దాటిన ఈ సిమ్టమ్స్ ఉన్నా మనం ఇమీడియట్గా ఏంటంటే ఒక ఈసీ తీర్చుకొని వాటికి సంబంధించిందా కాదా నిర్ధారణ చేసి, దాంతోపాటు ట్రోపోనిన్ I అనే స్పెషల్ రక్త పరీక్ష, అట్లనే ఈకో టెస్టు, ఇవన్నీ చేయించుకొని కొంతమందికి సీటీ యాంజియో చేయని సందర్భాలు ఉంటాయి సైలెంట్ హార్ట్ అటాక్. ఎందుకంటే ఎవరు నమ్మరు, నేను హార్ట్ అంటే ఎవరికి నా నమ్మకం ఉండదు వాళ్ళకి. ఇవి చేయించుకొని సకాలంలో మనం డయాగ్నోజ్ చేసుకొని తద్వారా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందని ప్రార్థిస్తున్నాను.